రెండు గ్రూప్స్ ఉన్నారు కదా, బాయ్స్ సైలెంట్గా ఉండాలి, గర్ల్స్ వాళ్ళ ప్లేసులని బాయ్స్ బాగా గుర్తుపెట్టుకొని చూడండి. మీరు నెంబర్లు వేసుకోండి. నెక్స్ట్ ప్లేస్ చేంజ్ అయినప్పుడు మీ నెంబర్ మీకు గుర్తుంటుంది గర్ల్స్కి. అల్లి బిల్లి అల్లి బిల్లి అల్లి బిల్లి. ఓకే బాయ్స్, ఇప్పుడు ఎవరు కనిపెడతారు వాళ్ళు? ఆగు ఆగు ఆగు. రోహిత్, రోహిత్ చెప్పు. స్టాప్ స్టాప్. కరెక్టా? సందీప్, అందరికీ ఛాన్స్ ఇస్తా. కరెక్టేనా? బాయ్స్ యొక్క ప్లేసెస్ని గుర్తుపెట్టుకోండి మీరు బాగా గర్ల్స్. బాయ్స్ మీ నేను అల్లి బిల్లి అన్నప్పుడు మీ ప్లేసులు చేయండి. సంధ్య, స్టాప్ స్టాప్. సంధ్య, వాళ్ళు లైన్లో నిలబెట్టు. బాయ్స్ని ఫస్ట్ ఎలా ఉన్నారో అలా నిలబెట్టాలి. కరెక్టా? Very good. Give claps Sandhya.